గడపకు పసుపు రాసే ఆడవాళ్లు తప్పకుండా తెలుసుకోవలసిన అసలు విషయాలు. మన ఇంటి గడప కేవలం తలుపు కాదు. అది ఇల్లు లోపల ఉన్న ఆధ్యాత్మిక శుభశక్తులు, బయట ఉన్న అశోభన దుష్టశక్తుల మధ్య సరిహద్దు. అందుకే గడపను శుభ్రంగా ఉంచడం, గడపకు పసుపు రాయడం అనేది చిన్న పని కాదు. ఇంటి ఆరోగ్యం, ఆనందం, అదృష్టం, ఆస్తి, శాంతికి నేరుగా సంబంధించిన విషయం. పసుపు ఎందుకు? పసుపు సాధారణ రంగు కాదు. పసుపు అంటే మంగళం, శుభం మొదలయ్యే రంగు. పసుపులో దైవశక్తిని ఆకర్షించే ప్రకృతి శక్తి ఉంటుంది. శాస్త్రం కూడా పసుపు యాంటీసెప్టిక్. ఇది ఇంటి వద్ద సూక్ష్మములు రాకుండా కాపాడుతుంది. అందుకే పసుపు దేవునికి మంగళకార్యాల్లో, పెండ్లిలో, పూజల్లో ముందుగా వాడతారు. గడపకు పసుపు రాస్తే ఇంటికి శక్తి, గీత బలం ఉంటుంది. పాత పెద్దలు ఇలా చెప్పేవారు: గడప కాపాడితే ఇల్లు కాపాడినట్టే. ఆధ్యాత్మికంగా చూస్తే గడపకు పసుపు రాయడం అంటే ఇంటి అంగణానికి దుష్టశక్తుల ప్రవేశం నిలిపివేయడం. మనం చూడలేని సూక్ష్మ శక్తులు ఉంటాయి. గడప వద్ద పసుపు వాటిని ఆపే ఒక బలమైన శక్తి గీత లాంటిది. గడప రాయడానికి ముందు శుభ్రత చాలా ముఖ్యం. కేవలం పసుపు రాయడం కాదు, ముందు గడపను కాస్త నీళ్లు చల్లి శుభ్రపరచాలి. అనవసరమైన చెత్త, దుమ్ము ఉండకూడదు. నీళ్లు చల్లేటప్పుడు మనసు శుభ్రంగా ఉండాలి. పాతవాళ్లు చెప్పేవారు, ఉంగరం లేకపోయినా పర్వాలేదు, గడప మురికిగా ఉండకూడదు. పసుపు రాయాల్సిన సరైన సమయం ఉదయం సూర్యోదయం తర్వాత 6 నుండి 9 గంటల మధ్య. ఇంటి లోపల ఎవరైనా గొడవలు ఉన్నప్పుడు వెంటనే రాయకండి. మనసు ప్రశాంతంగా ఉండే సమయమే శ్రేయస్కరం. రాసేటప్పుడు ఉపయోగించే మిశ్రమం: పసుపు, చిటికెడు సున్నం, కొద్దిగా నీరు. ఇది శ్రీమంగళ శక్తి రసం అని పాతవాళ్లు అనేవారు. సున్నం కలపడానికి ఒక కారణం ఉంది. పసుపు, సున్నం కలిపితే కేసరి, కుంకుమ రంగు వస్తుంది. ఈ రంగు దివ్య శక్తులను ఆకర్షించే రంగుగా పాత శాస్త్రాలు చెబుతాయి. రాయవలసిన గుర్తు: రెండు గీతలు లేదా ఆవలి గుర్తు.
దేవి శక్తి సూచన. ఈ గుర్తు స్త్రీ శక్తి రక్షణ చిహ్నం అని భావించేవారు. అమ్మమ్మలు ఇలా చెప్పేవారు. గడపకు పసుపు రాస్తే ఇంటికి లక్ష్మీదేవి తలుపు తడుతుంది. పసుపు రాస్తే మనసులో భావం ఉండాలి. ఆచారం మనసుతో చేయాలి. పసుపు రాస్తూ నెమ్మదిగా ఇలా అనుకోవచ్చు. మన ఇంట్లో శాంతి, ఆరోగ్యం, సంపద, ప్రేమ నిండాలి. ఎవరి దృష్టి పడకూడదు. మనసు శుభంగా ఉంటే ఆ చుట్టూ శక్తి కూడా శుభమే. ఎవరు రాయాలి? సాంప్రదాయంగా ఇంటి స్త్రీ రాస్తారు. స్త్రీ శరీరంలో శక్తి తత్వం ఎక్కువగా ఉంటుందని పురాణాలు చెబుతాయి. స్త్రీ రాసిన పసుపు ఇంట్లో ఆనంద శక్తి పెంచుతుంది. రాయకూడని సమయాలు: ఇంట్లో మరణించిన రోజు నుంచి 10 రోజులు, ఇంట్లో బిడ్డ పుట్టిన 11 రోజుల వరకు శుభం, శోకం కలవకూడదనే ఆచారం. గడప పసుపు అంటే ఇంటి లక్ష్మికి ఆహ్వానం. పాత పెద్దలు అంటారు, లక్ష్మికి శుభం ఇష్టం. మురికి, కోపం, గందరగోళం వద్దు. అందుకే గడప శుభ్రంగా అంటే ఇంట్లో డబ్బు నిలుస్తుంది, శాంతి ఉంటుంది, సమస్యలు తగ్గుతాయి. గడపకు పసుపు రాయడం వల్ల వచ్చే ప్రయోజనాలు. ప్రయోజనం కారణం: ఇంట్లో లక్ష్మీ నియమం, శుభశక్తి వసతి, దృష్టి దోషం తగ్గుతుంది. పసుపు శక్తి కవచంలా పనిచేస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. పసుపు క్రిమినాశనం చేస్తుంది. మానసిక శాంతి, గృహ వాతావరణం సాఫ్ట్ అవుతాయి. కుటుంబంలో కలిసిమెలిసి ఉండటం, సానుకూల శక్తి పెరగడం. భార్య గడపకు పసుపు రాయడం ఒక చిన్న పని కాదు. అది ఇంటి శక్తి కవచం పెంచడమే. అమ్మమ్మలు చెప్పిన గొప్ప మాటలు. ఇల్లు ఎంత పెద్దదైనా పసుపు రాసే అమ్మాయి ఉంటేనే అది గృహం అవుతుంది. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పండి. అలానే కామెంట్లో ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చేయండి.